హే గా మన ఛానల్లో ఉన్న అభ్యర్థులందరికీ గుడ్ న్యూస్ అండి మరి రానున్నటువంటి క్యాలెండర్ ఉద్యోగాలను దృష్టిలో ఉంచుకొని మరి ఏపీఎస్సీ కావచ్చు టీజీపీఎస్ కావచ్చు పోలీస్ కానిస్టేబుల్ ఫారెస్ట్ డిఎస్సి ఆర్ఆర్బి ఎస్ఎస్సీ ఎక్స్ ఎక్సెట్రా అన్ని ఉద్యోగాలు ఎనీ కోర్స్ ఏది తీసుకున్నా జస్ట్ ఫోర్ నైంటీ నైన్ రూపీస్కి అందజేస్తున్నామండి సో సిక్స్ మంత్స్ వ్యాలిడిటీతో అయితే అందజేస్తున్నాం కొన్నిటికి వన్ ఇయర్ వ్యాలిడిటీ కూడా ఉంది ఫ్రెండ్స్ సో రానున్నటువంటి ఎండోమెంట్ ఉద్యోగాలు కావచ్చు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కావచ్చు గ్రూప్ టూ కొత్త నోటిఫికేషన్ కావచ్చు వీటన్నిటికి సంబంధించినటువంటి ఫుల్ కోర్స్ అయితే అందుబాటులో ఉంది జస్ట్ ఫోర్ నైన్టీ నైన్ ఈ రోజు నుంచే కోర్స్ తీసుకొని మీ ప్రిపరేషన్ కొనసాగించండి అంతేకాకుండా ఎనీ టెస్ట్ సిరీస్ అండి జస్ట్ నైంటీ నైన్ రూపీస్కి అందజేస్తున్నామండి యాభై వేల ప్రశ్నలతో ఈచ్ అండ్ ఎవ్రీ టాపిక్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరిగింది ఓకేనా కోర్స్లో కూడా ట్వంటీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీ చేత క్లాసెస్ చెప్పించామండి పర్ఫెక్ట్గా ఉన్నాయండి ఒకసారి చూసి మీరే డిసైడ్ అవ్వండి యాప్ లింక్ ఇన్ వీడియో డిస్క్రిప్షన్ అండి డౌన్లోడ్ చేసి ముందుగా మీ యొక్క మొబైల్ నెంబర్తో రిజిస్టర్ అయ్యి స్టోర్ ఆప్షన్లో కోర్స్ ఉంటుంది పర్చేస్ చేయండి పర్చేస్ చేసిన తర్వాత కోర్స్ కంటెంట్ ఆప్షన్లో మీకైతే అన్నీ కూడా అందుబాటులో ఉంటాయి ఇంకెందుకండి లేట్ వెంటనే మీ యొక్క కోర్స్ తీసుకొని ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి రానున్నటువంటి ఖాళీల రానున్నటువంటి క్యాలెండర్ ఉద్యోగాలలో జాబ్ సాధించడమే లక్ష్యంగా ముందుకు సాగండి ఆల్ ది బెస్ట్ ఎవ్రీ వన్ సో వెన్ ఐ టుక్ చార్జ్ ఓన్లీ త్రీ పర్సెంట్ ఆఫ్ ద స్కూల్స్ హ్యాడ్ వన్ క్లాస్ వన్ టీచర్ నా క్లోజ్ టు థర్టీ పర్సెంట్ ఆఫ్ ద స్కూల్స్ హెవ్ వన్ క్లాస్ వన్ టీచర్ బట్ దెన్ దే స్టిల్ సెవెంటీ పర్సెంట్ గ్యాప్ బట్ ఐ నీట్ మేనేజ్ ఇస్ స్లోలీ దట్స్ వన్ పార్ట్ ద జాబ్ క్యాలెండర్ విచ్ ఐ ప్రామిస్ స్టార్టింగ్ ఫ్రమ్ నెక్స్ట్ ఇయర్ వి గోట్ రిలీజ్ దాట్ Hmm. Filling up vacancies in government because hmm. there are vacancies. How many vacancies are there? Would you have a number We are still government? working on that for the next job calendar. Okay. Hmm. So we're looking at how do we phase it in because hmm. so there are also finances, right? State finances involved. So we have to balance this. But we're going to create because there, there are vacancies in group one, group two. And we said we're going to do a job calendar every year. We're going to do DSE, which is a teacher notification, every year because we're going to have retirements. But parallelly, we're going to create jobs in the private sector. So compressed biogas. Uh, manufacturing uh, it agriculture horticulture aqua across sectors creating jobs so. Mm. so as income levels go up mm -hmm. the welfareism of the state will also remain or do we see that reducing because it's very difficult to roll back policies when you give something free you cannot take it back